హరివర్ధన్ రావు దేవా ఎలాంటి నేరం చేయలేదని, మిథున కావాలనే అబద్ధపు సాక్ష్యం చెప్పిందని కోర్టులో వాదిస్తాడు. ఇక జడ్జి గారైతే దేవాకి మిథునకి మధ్య పెళ్లికి సంబంధించిన వ్యక్తిగత గొడవల కారణంగా మిథున చెప్పిన సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకోవడం లేదని, దేవాని నిర్దోషిగా విడుదల చేయడమైందని, జరిగిన ఇంత పెద్ద సంఘటనకి కేవలం ఒక్క సాక్షిని, అందులోనూ నేరం మోపబడిన వారి భార్యను తీసుకురావడం కరెక్ట్ కాదని, పోలీసులు ఈ కేసు గురించి లోతుగా విచారించాలని వారిని హెచ్చరించడమైందని చెప్తూ ఉంటారు. ఇక ఈ కేసుని వచ్చే నెలకు వాయిదా వేయడమైందని, దేవాని బెయిల్ మీద విడుదల చేస్తామని తీర్పు చెప్తారు. ఇక సత్యమూర్తి, శారద చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య దేవాకి శిక్ష పడనందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మిథున అయోమయ పరిస్థితిలో పడిపోతుంది. దేవాన్ని కాపాడడం కోసమే సాక్ష్యం చెప్పి తనని జైల్లో ఉంచాలనుకుంటే ఇప్పుడు దేవా బయటకు వచ్చాడు. ఇక ఎమ్మెల్యే దేవుడమ్మ దేవాని ఏం చేస్తుందోనని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దేవా కోర్టు నుంచి బయటకు రాగానే సత్యమూర్తి, శారద దేవాని పట్టుకుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక దేవా ఎదురుగా వచ్చి మిథున నిల్చుకుని తనని చూస్తూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథునని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే దేవాతో, ఆ ఎమ్మెల్యే కొడుకుని నువ్వు కొట్టావో లేదో మాకు తెలీదు, ఒకవేళ కొట్టుంటే అందుకు కారణం ఏంటో కూడా మాకు తెలీదు. ఒక మనిషి జీవితానికి విలువ, గౌరవం ఏంటో తెలుసా? మనకు కష్టం వచ్చినప్పుడు మన వెనక నిలబడే వ్యక్తి ఒకరుండాలి. నీ కేసు వాదించడానికి ఒక్క లాయర్ కూడా రాలేదని బాధపడ్డాను. కానీ నీ కేసు వాదించడానికి హరివర్ధన్ రావు గారు తన జడ్జి హోదాని వదిలి లాయర్గా కోర్టు వేసుకొని కోర్టుకొచ్చారు. అప్పుడు నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు నమ్మకం కుదిరింది అని చెప్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న హరివర్ధన్ రావు దగ్గరికి శారదా, సత్యమూర్తి వెళ్ళి, మా దేవా మీద మీకు చెప్పలేనంత కోపం ఉంది. ఆ కోపంలో జడ్జి స్థానంలో ఉన్న మీరు దేవాని ఎప్పటికీ జైలు నుంచి బయటికి రాకుండా శిక్ష వేస్తారేమోనని చాలా భయపడ్డాం. కానీ మీరు సాక్షాత్తు దేవుడిలాగా వచ్చి నా కొడుకుని కాపాడి మాకు కడుపు కోత లేకుండా మా బాధని దూరం చేశారు. మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు మమ్మల్ని క్షమించండి. మీరు చేసిన ఈ సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము అని శారద తనకి రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే, మీరు చేసిన సహాయం మేము ఈ జన్మలో మర్చిపోలేం. మా కొడుకు జీవితం పూర్తిగా శూన్యమైపోతుందని, వాడి జీవితం నాలుగు గోడల మధ్య నలిగిపోతుందని భయపడి బాధపడ్డాం. నా కొడుకు జీవితాన్ని వాడికి తిరిగిచ్చారు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము అని తనకి చేతులు జోడించి చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు అయితే, ఒక మనిషి తప్పు చేయలేదు అని నేను నమ్మితే అతను శత్రువైనా సరే అతనికి అండగా నిలబడతాను, న్యాయం చేస్తాను. అంతే తప్ప పాత విషయాలని జరిగిన విషయాలని మనసులో పెట్టుకుని పగ సాధించను. మీ అబ్బాయి విషయంలో కూడా నేను చేసింది అదే, నా వృత్తి ధర్మం అంతే తప్ప మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక శారద అయితే మీరు మాకు ఇంత సహాయం చేసి కృతజ్ఞత ఆశించకపోవడం అది మీ సంస్కారం, కానీ మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడం మా సంస్కారం. మీరు మా కొడుకు జీవితాన్నే కాదు మీ అల్లుడిని కూడా కాపాడుకున్నారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి హరివర్ధన్ రావు ఒక్కసారిగా కోపంతో ఇక ఆపండి, ఎవరల్లుడు ఎవరికి అల్లుడు, నాకు అసలు కూతురే లేదు, ఇక అల్లుడనేవాడు ఎక్కడి నుంచి వస్తాడు అని కోపంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ మాటతో అక్కడే ఉండిదంతా వింటూ ఉన్న మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శారద సత్యమూర్తి అయితే అవాక్కైపోతూ ఉంటారు. ఇక వాళ్ళతో పాటు ఉన్న సూర్యకాంతం అయితే ఇదేంటి ఇంత సహాయం చేసి కూతురు లేదు అల్లుడు లేడు అంటాడు ఏంటి జడ్జి గారు, విడ్డూరంగా ఉందే అని అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న దేవ మిథున జీవితంలోంచి నేను శాశ్వతంగా వెళ్ళిపోతే కానీ జడ్జి గారికి నా మీద కోపం పోదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.